Tula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు కలిగి ఆనందయోగం కలిగి ఉంటుంది. భూగృహ లాభాలు కలగగలవు. అనంతమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగించే గ్రహచార స్థితి గలదు. ధన లాభం, భూ వ్యవహారం వలన అనుకూలత కలిగి అధికమైన మనశ్శాంతి కలిగి ఉంటారు. మిత్రుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు గౌరవ మర్యాదలు కలిగి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాయి. వివాహ సంబంధాలు కుదిరేటువంటి యొక్క గ్రహస్థితి గలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. మరియు కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములయందు మీకు అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. మరియు దంపతులు ఇద్దరూ అన్యోన్యంగా జీవించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. చిరు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగముల వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యవహారాలు ఫ్యాషన్ డిజైన్, బ్యూటీషియన్ మరియు ఎంబ్రాయిడరీ, స్టేషనరీ మరియు ఇత్యాది యొక్క రంగం వారికి మరియు మెడికల్ ఇటువంటి యొక్క రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. విద్యలో అనుకూలత, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు డైమండ్ అనేటువంటి రత్నాన్ని సేకరించుకొని దానిని పూజించి మంచి శుభ సమయంలో దానిని ధరించడం వలన అనుకున్నటువంటి పనులలో విజయం సాధించగలరు. శుభం భూయాత్.